నేను ఎమ్మెల్యేనండి, నేను వాలంటీర్ని కాదు కదా. నేను పెట్టాను? ఎవరు చెప్పారు మీతో? నేను పెడతాం ఏంటండి? మీరు కూడా పవన్ కళ్యాణ్ బ్యాచ్ లాగా ఉన్నారు, చంద్రబాబు లాగా. నేను పెడతాం ఏంటి సార్? వినండి, వాలంటీర్ల రిక్రూట్మెంట్కి ఒక వ్యవస్థ ఉంది, ఒక ప్రొసీజర్ ఉంది. మున్సిపల్ కమిషనరు, ఎండిఓ నోటిఫికేషన్ ఇస్తారు. పదో క్లాస్ మినిమం చదువుకుని ఉండాలి, లేకపోతే డిగ్రీ, ఫస్ట్ డిగ్రీ అన్నారు, దాన్ని మార్చి పదో క్లాస్ చేశారు. పదో క్లాస్ చదువుకున్నటువంటి విద్యార్హత ఉన్నవాళ్ళు ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి, సేవా తత్పరత ఉండాలి. అప్లై చేసుకోండి, ఇంటర్వ్యూ చేస్తారు, ఇంటర్వ్యూలో సెలెక్ట్ చేసిన వాళ్ళని పెడతారు. ఏంటి ఎమ్మెల్యే ఏమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీ అంటే అది ఏమన్నా యూత్ కాంగ్రెస్ కమిటీ లేకపోతే రైతు కమిటీ అది ఇవ్వటానికి నేను ఎమ్మెల్యే లెటర్ ఇస్తే నేను ఇటాకి కనుక్కుంటాను. ఏంటండి అది ఎందుకు చేశారు ఏంటో కనుక్కుందాం. బహుశా వీళ్ళు ఏమన్నా బూతులు తిడుతున్నారు, ఇవన్నీ అవమానపరుస్తున్నారు అని చెప్పని అట్లాంటి ఏమన్నా మనస్తాపం కలిగి ఏమైనా చేసి ఉంటే చేసి ఉండొచ్చు, తెలియదు, కనుక్కుందాం ఏంటనేది. నేను రిక్రూ ఎమ్మెల్యే రిక్రూట్ చేస్తాడు ఏంటండి వాళ్ళని, వాలంటీర్ని ప్రభుత్వం రిక్రూట్ చేస్తుంది. కనుక్కుందాం, ఏంటో కనుక్కుందాం. ఎందుకు మన మన ఛానల్ ఎవరైనా ఉంటే అక్కడ ఫోన్ చేసి ఏంటో ఇంటర్వ్యూ చేయండి, ఏమో తప్పే ఉంది. కాబట్టి ఇట్లాంటి తప్పుడు మాటలు, తప్పుడు నిందలు ఎందేసి ఎందేసినా మూడో తారీఖున మూడవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పెన్షన్ ఇస్తుంది అనేది అందరికీ తెలుసు. కానీ ప్రజల్ని ప్రశ్నిస్తున్నది, ప్రజలు నిలదీస్తున్నది, ప్రజలు చొక్కా పట్టుకుని కాలర్ పట్టుకుని చొక్కా పట్టుకుని అడుగుతున్నది చంద్రబాబు నాయుడిని, ఈ కూటమిని, ఈ విషపు కూటమి. ఆ కూటమిని ప్రశ్నిస్తున్నది ఏంటంటే, మీ బతుకు మీ వల్ల ఎట్లాగో మా ఇంటికి తెచ్చి పెన్షన్ ఇచ్చేటువంటి పాపాన్ని ఎప్పుడూ పోలేదు. ఈ యాభై ఐదు మాసాలుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మా ఇల్లు కదలకుండా తెల్లవారుజామున సూర్యుడు ఉదయించక ముందే మా ఇంటికి పెన్షన్ పంపిస్తే ఆ వ్యవస్థని పాడు చేసి మళ్ళీ మీ పాప కాలంలో లాగా మళ్ళీ పంచాయతీ ఆఫీస్కో సచివాలయానికి వెళ్ళి మమ్మల్ని పడిగాపులు పడేటువంటి దిక్కుమాలిన పరిస్థితి తీసుకొచ్చారా, దౌర్భాగ్యులారా అని తిడుతున్నారనేది అది అక్కడ. అంతేగాని పెన్షన్ రాదని అంటలా, మళ్ళీ మీ ప్రభుత్వంలాగా, మీ దిక్కుమాలిన ప్రభుత్వంలాగా మళ్ళీ మేము అక్కడ ఇక్కడికి వెళ్ళి పెన్షన్ తెచ్చుకోవటం ఏంట్రా బాబు అని చెప్పని అది ప్రజలు తిడుతున్నారనేది అది గమనించండి. జగన్మోహన్ రెడ్డి గారు మూడో తారీఖు పెన్షన్ ఇస్తున్నారని వాళ్ళకే తెలుసు. ఇవాళ రేపు ఈ నెలలో మూడో తారీఖున, వచ్చే నెలలో ఒకటో తారీఖున ఇస్తున్నారని వాళ్ళకి నమ్మకమే. జగన్ అంటే నమ్మకం, జగన్ అంటే నమ్మకం ప్రజల్లో. ఇవాళ చంద్రబాబు అంటే అపనమ్మకం, అబద్ధాల కోరు అనేది అందరికీ తెలుసు, బ్రాండింగ్ అది.
జగన్ అంటే నమ్మకం అనే బ్రాండింగ్, చంద్రబాబు అంటే అబద్ధాలు కోరు అనేది బ్రాండింగ్. ప్రజలకి వాటి మీద ఏమన్నా అపనమ్మకాలు లేవు. ఖజానాలో డబ్బు ఉన్నా డబ్బు లేకపోయినా టంచనగా ఇవాళ నిన్న ఇవాళ ఎందుకు ఆగిందనేది అందరికీ తెలుసు. మూడో తారీఖున వస్తుందని ప్రజలకు తెలుసు, నమ్ముతున్నారు వాళ్ళు. కానీ మూడో తారీఖు మా ఇంటికి రావట్లేదు అనేది బాధ. మా ఇంటికి రాకుండా సైంధవుడు లాగా వీళ్ళు రాక్షసుల్లాగా మాకు అడ్డుపడుతున్నారే అనేది బాధ అంతే.